హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండల్ మన మాచిరెడ్డిపల్లి గ్రామం నుంచి శివస్వాములు శ్రీశైలం పోతున్నారంటే ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్కారం. అయితే ఇప్పుడు నడుచుకుంటూ పోతున్నారు సార్ ఏడికి?
నడుస్తుంది శ్రీశైలం.
మన శ్రీశైలం వరకు. అంటే రోజు ఎన్ని కిలోమీటర్లు నడుస్తారు?
రోజు ఇరవై ఐదు లేదా ముప్పై.
ఇరవై ఐదు లేదా ముప్పై కిలోమీటర్లు నడుస్తారా? అంటే ఇప్పుడు మరి ఎట్లా స్వామి మీరు కాళ్ళకు అట్లా కాళ్ళు కాలుతుంటాయి అట్లా ఇబ్బంది?
అంతా శివుడే సాయం.
అంతా శివుడేనా? అంతా శివుని మీద భారం వేసి నడుస్తుంటారు అన్నమాట. మీరు ఫుడ్ మనీ ఇప్పుడు మీరు భిక్ష చేయాలనుకుంటే ఎట్లా మరి?
ఆటో ఉంది సార్.
ఆటో ఉన్నదా? అంటే ఎన్ని కిలోమీటర్లకు ఒక
లేకుంటే ఎవరైనా దాతలు వస్తే దాతలు
దాదాపు ఎంబడి తీసుకుంటారా? అంటే వేలే శ్రీగిరి స్వామి దగ్గర చేస్తారా?
లేదు సార్, మాకు శివస్వాములు సార్.
ఆ, ఆ,
ఆటో ఉంది. ఏటా దాతలు ఇస్తారు, అది తీసుకుంటాం.
ఆ, ఆ.
అది తీసుకొని కొనుక్కొని మేము వండుకుంటాం.
కొనుక్కొని నడుచుకుంటూ పోతున్నాం. ఎన్ని రోజుల్లో చేరుతుండొచ్చు ఇటు నుంచి శ్రీశైలం?
సో శ్రీశైలం మా ఊరు నుంచి వచ్చేసి మాది కోయగూడ మండల్, మెదక్ డిస్ట్రిక్ట్, విలేజ్ చౌదరిపల్లి.
ఆ, ఆ.
మేము అక్కడ నుంచి బయలుదేరి ఇప్పటికి మూడో రోజు, మూడో మూడో రోజు.
మూడు రోజులు అవుతుంది ఇప్పటికి. ఉమ్.
మాకు ఇంకా శ్రీశైలం పోవడానికి ఇంకా సెవెన్ డేస్ పడుతుంది.
ఇంకా సెవెన్ డేస్ పడుతుందా?
సెవెన్ డేస్
ఉహుం. అదే ఇప్పుడు రోజుకు ఇరవై ముప్పై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు.
ఇరవై ఐదు ముప్పై
ఇప్పుడు అడవిలో ఇట్లా ఏమో షార్ట్ కట్తో ఉంటుందా? ఇట్లా ఇదే మెయిన్ రోడ్ ఏమో షార్ట్ కట్తో ఉంటుందా?
అడవిలో షార్ట్ కట్ ఉంటుంది సార్. అవును
ఉహుం. సరే స్వామి, మీరు కూడా మంచిగా పోయి ఆ దా- మల్లికార్జున స్వామి దర్శనం మంచిగా చేసుకోవాలని కోరుతున్నాము. మంచిగా క్షేమంగా వెళ్ళి ఏమైనా కావాలి. ఓకేనా?
Sir, okay, thank you.
okay.